ప్లేస్ ఏదైనా న్యాయం న్యాయం వైపే ఉంటుంది, ధర్మం వైపే నిలబడతారు. మనం చేసే పని ఎవరు ఏదైనా ఎవరు ఎంత అనుకున్నా అందరూ గమనిస్తూనే ఉంటారు. ఇది కోర్టు అయినా న్యాయస్థానాల్లోనైనా జరిగే ప్రక్రియనే. మనం ఎటువైపు నిలబడుతున్నాము, ఎవరి వైపున వాదనలు వినిపిస్తున్నాం అన్నది కూడా నిజంగా ముఖ్యమైన పాయింటే. ఎందుకు ఇంతలా చెప్పాల్సి వస్తుందంటే, తాజాగా జరిగిన సుప్రీం కోర్టు పెద్ద ధర్మాసనంలో జరిగిన ఒక ఆసక్తికరణ ఒక ఆసక్తికర పరిణామమే ఇక్కడ మీ ముందుకు తీసుకొస్తున్నాం. అక్రమ మద్యం కేసుల్లో వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది తాజాగా సుప్రీం కోర్టు పెద్ద ధర్మాసనం. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా ఆసక్తికర పరిణామం ఒకటి చోటు చేసుకుంది. andhra pradesh ప్రభుత్వం తరపున వాదించిన లాయర్లకు జస్టిస్ విక్రమ్నాథ్ సరదాగా ఒక చురుకు అంటించారు. andhra pradesh లో మద్యం కుంభకోణం జరిగిందని ప్రముఖ బ్రాండ్లను తొలగించి కొత్త బ్రాండ్లను తీసుకొచ్చారని andhra pradesh ప్రభుత్వ తరపున ముకుల్ రోహిత్ వాదించారు. అయితే ఎంఎస్ఎం ఈ తరహాలో వాటిని ప్రోత్సహించారేమో అని ఈ సందర్భంగా పెద్ద ధర్మాసనం వ్యాఖ్యానిస్తూ అక్కడితో ఆగకుండా, మీరు బెయిల్కు వ్యతిరేకంగా వాదిస్తున్నారా? మీరు దేశంలోని అన్ని మోసగాళ్ల తరపున వాదనలు వినిపించే న్యాయవాదులు, పెద్ద పెద్ద స్కాముల్లో నిందితుల తరపున వాదనలు వినిపించారు, ఇప్పుడు మీరు బెయిల్కు వ్యతిరేకంగా అని జస్టిస్ విక్రమ్నాథ్ ఫ్రెండ్లీగా అనడంతో కోర్టు హాల్ ఒక్కసారిగా నవ్వులు పూయించారు. అక్కడున్న వాళ్ళ అసం అంతా కూడా నవ్వులతో దద్దరిల్లింది. ఇదిలా ఉంటే ఈ కేసులో andhra pradesh ప్రభుత్వ తరపున ముకుల్ రోహిత్ అలాగే సిద్ధార్థ లూథ్రా ఇద్దరు కూడా వాదనలు వినిపించారు. ఈ ముగ్గురిలో ముకుల్ రోహిత్ అలాగే సిద్ధార్థ లూథ్రా ఇద్దరు కూడా గతంలో ఎన్నో హై ప్రొఫైల్ కేసుల్లో బెయిల్ కోసం వాదనలు వినిపించిన దాఖలాలున్నాయి. ఇందులో గుజరాత్ అల్లర్ల case, justice Loya case, Amit Shah తరపున Asaram Bapu case, Lok scam, two G కుంభకోణం కేసులు, అలాగే నోట్ల కట్టల జస్టిస్ వర్మ కేసులు ఉన్నాయి. వీటితో పాటు హైలైట్ ఏందయ్యా అంటే andhra pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి స్కిల్ స్కామ్ డెవలప్మెంట్లో కూడా అడ్డంగా chandrababu నాయుడు గారు జైలుకెళ్ళి యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు కదా, ఆ కేసులో కూడా గట్టిగా వాదనలు వినిపించినారు chandrababu తరపున సిద్ధార్థ లూథ్రా అలాగే ముకుల్ మోహిత్. అంటే ఇక్కడ ఓ విషయం అర్థమవుతుందా? మీరు బెయిల్కు వ్యతిరేకంగా వాదిస్తుంటారు, బహుశా మీరు మోసగాళ్ళ తరపున వాదనలు వినిపించే వ్యక్తులు కదా, న్యాయవాదులు కదా, పెద్ద పెద్ద స్కాముల్లో నిందితుల తరపున వాదనలు వినిపిస్తుంటారు కదా అంటూ పరోక్షకంగా అంటే ఇండైరెక్ట్గా ఇక్కడ సుప్రీం కోర్టు ధర్మాసనం వాస్తవంగా ఏం చెబుతుందంటే chandrababu నాయుడు గారి కేసుల్లో వాదించిన వాళ్ళే, అంటే మోసగాళ్ళ తరపున ఉండే లాయర్లు మీరు అంటూ బెంచ్ ఈ విధంగా నవ్వులు పూయించే వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా అంతా నవ్వేశారు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. మీరు ఆ పిక్చర్ కూడా చూడొచ్చు. వాస్తవం చూసారా, ఇలాగుంటుంది.
కోర్టులో బెయిల్లు రావచ్చు, కోర్టులో ఇంకోటి ఏమైనా జరగవచ్చు, కానీ మోసగాళ్ళ వైపున ఎందుకు నిలబడుతున్నామో అన్నది ఆలోచించాలి ఎవరైనా కూడా. మోసగాళ్ళను బయటేసే దానికి కూడా ఇక ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు ఇచ్చే ఫండ్ అలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చే ఆర్థిక భరోసా అలా ఉంటుంది. కాబట్టి వాళ్ళ వైపున నిలబడుతుంటారు, చట్టంలో ఉన్న లొసుగులను ఆధారంగా చేసుకొని బయటపడుతుంటారేమో. కానీ ఇదిగో ఇలా చమత్కారమైన సమస్యలు వచ్చినప్పుడు చమత్కారంగా జోకులు కూడా వినాల్సిన పరిస్థితి వస్తుంది ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనంలో. అయితే chandrababu నాయుడు గారు స్కిల్ స్కామ్ డెవలప్మెంట్ చేశారా లేదా అన్నదానికి ఉదాహరణ వీళ్ళన్న వ్యాఖ్యలే తీసుకోండి. పెద్ద ధర్మాసనమే చెప్తుంది, పెద్ద పెద్ద వాళ్ళ వైపున నిలబడుతున్నారు. అంటే ఎక్కడైతే ఈ రాహుల్ ఈ రాహుల్ అలాగే ఎక్కడైతే ఈ లూద్రా వీళ్ళు ఉంటున్నారో, పెద్ద పెద్ద కేసులోకి వీళ్ళు వస్తున్నారో, దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో ఎన్నో రాజకీయాలు ఉంటాయి, అలాగే చట్టంలో ఎన్నో లొసుగులు ఉంటాయి. చట్టం ఎవడికి చుట్టం కాదన్నది పైపెచ్చు మాటే అన్నది ఇంతకే. ఏ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఏదైనా మంచి చెడు అనేది ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉంటారు. మనం ఎవరి వైపు నిలబడుతున్నాం, ఎవరి వైపు వాదన చేస్తున్నాం, ఎవరి వైపు బలమైన గొంతెత్తుతున్నాం అన్నది కూడా పాయింటే మిత్రమా.